అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం. నిరుపేదలకు పట్టెడన్నం పెట్టిన నాడే దేశానికి స్వాతంత్ర్యం వచ్చినట్లని అన్నారు మాజీ market yard chairman Yaganti Mallikarjunarao. తెదేపా సృష్టికర్త నందమూరి తారక రామారావు ఆశయాల బాటలో నిరుపేదలకు స్వాతంత్ర దినోత్సవ ఆనందాన్ని పంచుతూ చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం హర్షించదగ్గ విషయమన్నారు. ఇందులో భాగంగా మాచర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డితో కలిసి అన్నా క్యాంటీన్ ప్రారంభ సమయంలో పాలిపంపులు పొందే భాగ్యం తనకు కలిగినందుకు హర్షం వ్యక్తం చేశారు.
పేద ప్రజలకు, ఇల్లు లేని వాళ్లకు సంవత్సరానికి 5 లక్షలు ఇల్లు కూడా కట్టించి ఇవ్వడం జరుగుతుంది. అర్హులైన 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేయడం జరుగుతుంది. మరి రైతన్నలకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. మరి అలాగే నిరుద్యోగ యువకులకు వారికి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా ప్రతి ఒక్కరికి 3,000 రూపాయలు మరి నిరుద్యోగ భృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా నిరుద్యోగం అనేది లేకుండా రాష్ట్రంలో త్వరలోనే పరిశ్రమలను ఏర్పాటు చేసి అది ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేటు ఉద్యోగాలు కానీ ప్రతి సంవత్సరం 5 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. తప్పకుండా రాష్ట్రంలో నిరుద్యోగం లేని రాష్ట్రంగా తయారు చేస్తాం. ఆకలి చావు లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నారు. అలాగే మరి మహిళలకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఉచితంగా కూడా ఇవ్వడం త్వరలోనే ప్రారంభం చేస్తాం. మరి ఆర్టీసీ బస్సుల్లో కూడా మహిళలంతా ప్రయాణం చేయడానికి కూడా ఉచితంగా మరి ప్రయాణం చేయడానికి కూడా త్వరలోనే అది కూడా ప్రారంభించబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మరి రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం రెండు కాళ్ళ మీద పరిగెత్తుంది. రాష్ట్రంలో అధోగతి పాలైన రాష్ట్ర అభివృద్ధి కానీ అప్పుల పాలైన రాష్ట్రాన్ని కానీ మరి పునర్నిర్మాణం చేయడానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో ఉన్న అధికార పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారి మోడీ గారి సహాయ సహకారాలతోటి మన రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రాన్ని కూడా రాజధాని నిర్మాణం కానీ తాగునీటి ప్రాజెక్టులు కానీ త్వరలోనే పూర్తి చేసి మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని చెప్పి ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.